కాదు నువ్వు ఇస్తావా గ్యారెంటీ అట్లా సార్ గెలిస్తే గెలిస్తే పక్కాంటి నువ్వు మేడం పోయేది సార్ మళ్ళీ చంద్రబాబు రుణాలు మాఫి అయినా రుణాలు మాఫీ అయినా ఇంటికో ఉద్యోగం అయినా వృత్తి అయినా ఏదో ఇప్పుడు కదా కాదు మేడం మీరు ఆంధ్ర మీరు జగన్ వల్ల ఏమైనా లబ్ధి పొందినారా లేదు మేడం పోనీ టీడీపీలో ఏమైనా లబ్ధి పొందింటారా మేడం నేనేమంటున్నాను మీరు జగన్ ద్వారా లబ్ధి పొందనారా అంటున్నారు వెరీ గుడ్ కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ఏమన్నా చంద్రబాబు ప్రభుత్వంలో మీరు ఏమైనా లబ్ధి పొందినారా ఫ్యాక్టరీ చూపండి మరి చూడు మీరే సమాధానం చెప్పలేరు మళ్ళీ టీడీపీ ఓటమింటారు మేడం ఒకసారి ఆలోచించండి పూర్తిగా మీరు మనస్ఫూర్తిగా ఆలోచించి చెప్పండి జగన్ వల్ల ఎవరైనా లబ్ధి పొంది అంటే ఓటైన అనేది బాటది మీరే టీడీపీ కోట్ అంటే ఏమైనా మీరే లబ్ధి పొందలేదు మీరు మమ్మల్ని అడుగుతారు మరి మేడం హలో కాల్ సార్ చెప్పండి మేడం టీడీపీ పార్టీ నుండి కాల్ చేస్తున్నాం సార్ వైఎస్ సార్ టీడీపీ గెలిపియండి సార్ టీడీపీ ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఆడపిల్లలు ఎంతమంది ఉంటే ఇంట్లో మళ్ళీ సార్ నువ్వు ఇస్తావా గ్యారంటీ నేను ఇస్తాను సార్ గెలిస్తే గెలిస్తే పక్క వచ్చేసారి నేను ఇస్తాను నువ్వు ఏడ ఇస్తారు మేడం పోయింది సార్ మళ్ళీ చంద్రబాబు రుణాలు మాఫీ అనే డోసాలు రుణాలు మాఫీ అనే ఇంటికి ఒక ఉద్యోగం అనే అప్పుడు అనే అప్పుడు అప్పుడేదో అప్పుడేదో అయింది కానీ ఇప్పుడైతే చూడండి సార్ ఇప్పుడు గెలిపిస్తేనే కదా సార్ తెలిసేది ఇస్తారా మేడం మీరు ఆంధ్ర అవును సార్ మీరు జగన్ వాళ్ళు ఏమైనా లబ్ధి పొందినారు లేదు మేడం మళ్ళీ పోనీ లో ఏమో లబ్ధి పొంది మేడం టీడీపీ గురించి నేనేమంటున్నాను మీరు జగన్ ద్వారా లబ్ధి పొందనారంటున్నారు అంటున్నారు వెరీ గుడ్ కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరేమన్నా చంద్రబాబు ప్రభుత్వంలో మీరు ఏమైనా లబ్ధి పొందినారా ఫ్యాక్టరీ చూపండి మరి చూడు మీరే సమాధానం చెప్పలేరు మళ్ళీ ఎట్లా అంటారు మేడం ఒకసారి ఆలోచించారు మనస్ఫూర్తిగా మీరు మనిషూర్తిగా ఆలోచించి చెప్పండి జగన్ వల్ల ఎవరైనా లబ్ది అంటే ఓటైన మీరు ఏదైనా టీడీపీకి ఓటైనంటే ఏమన్నా మీరే లబ్ధి పొందలేదు మీరు మమ్మల్ని అడుగుతారు మరి మేడం హలో కాల్ చెప్పండి మేడం సార్ టీడీపీ పార్టీ నుండి కాల్ చేస్తున్నాం సార్ చెప్పండి ఓట్ వేయాలి అనుకుంటున్నారు సార్ మేము వైఎస్ఆర్ కే వస్తాం మేడం వైఎస్ సార్ టీడీపీని గెలిపేయండి సార్ ఈసారి టీడీపీ కేస్తే ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఆడపిల్లలు ఎంత మంది ఉంటే అంత మంది ఇంట్లో వాళ్ళు ఎయిటీన్ థౌసండ్ వస్తాయి సార్ పర్ ఇయర్ కాదు నువ్వు ఇస్తావా గ్యారెంటీ అట్లా నేను ఇస్తాను సార్ గెలిస్తే అది గెలిస్తే పక్క వస్తుంది సార్ నేను ఇస్తాను గ్యారెంటీ నువ్వు ఏడు ఇస్తారు మేడం పోయింది సార్ మళ్ళీ చంద్రబాబు రుణాలు మాఫీ అనే డోసాల రుణాలు మాఫీ అనే ఇంటికి ఒక ఉద్యోగం అనే అప్పుడు అనే అప్పుడు అప్పుడేదో అప్పుడేదో అయింది కానీ ఇప్పుడైతే ఏం చూడండి సార్ ఇప్పుడు గెలిపిస్తేనే కదా సార్ తెలిసే అది ఇస్తారా కాదు మేడం మీరు ఆంధ్ర అవును సార్ మీరు జగన్ వాళ్ళు ఏమైనా లబ్ధి పొందినారు లేదు మేడం మళ్ళీ పోనీ టీడీపీలో ఏమైనా లబ్ధి పొందింటారా మేడం నేనేమంటున్నాను మీరు జగన్ ద్వారా లబ్ధి పొందినారా అంటున్నారు వెరీ గుడ్ కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరేమన్నా చంద్రబాబు ప్రభుత్వంలో ఏమైనా లబ్ధి పొందినారా ఫ్యాక్టరీ చూపండి మరి చూడు మీరే సమాధానం చెప్పలేరు మళ్ళీ టీడీపీ కోట ఎట్లా అంటారు మేడం ఒకసారి ఆలోచించారు మనస్ఫూర్తిగా మీరు మనిస్ఫూర్తిగా ఆలోచించి చెప్పండి జగన్ వల్ల ఎవరైనా లబ్ధి పొంది అంటే ఓటైన అనేది బాటది మీరే టీడీపీ ఓటైనంటే ఏమైనా మీరే లబ్ధి పొందలేదు మీరు మమ్మల్ని అడుగుతారు మరి మేడం హలో చెప్పండి మేడం టీడీపీ పార్టీ నుండి కాల్ చేస్తున్నాం సార్ మేము గెలిపియండి సార్ టీడీపీ కేసు ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఆడపిల్లలు ఎంత మంది ఇంట్లో నువ్వు ఇస్తా గ్యారెంటీ అట్లా

మళ్ళీ పోనీ టీడీపీలో ఏమో లబ్ధి పొందిన టీడీపీ మేడం నేనేమంటున్నాను మీరు జగన్ ద్వారా లబ్ధి పొందనారా అంటున్నారు వెరీ గుడ్ కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరేమన్నా చంద్రబాబు ప్రభుత్వంలో మీరు ఏమైనా లబ్ధి పొందినారా ఫ్యాక్టరీ చూపండి మరి చూడు మీరే సమాధానం చెప్పలేరు మళ్ళీ టీడీపీ కోటైందని ఎట్లా అంటారు మేడం ఒకసారి ఆలోచించండి మనస్ఫూర్తిగా మీరు మనస్ఫూర్తిగా ఆలోచించి చెప్పండి జగన్ వల్ల ఎవరైనా లబ్ది పొందిందంటే ఓటే బాగుంటుంది మీరేంటే టీడీపీ కోట్ అంటే ఏమన్నా మీరే లబ్ధి పొందలేదు మీరు మమ్మల్ని అడుగుతారు మరి మేడం హలో కాల్ సార్ చెప్పండి మేడం సార్ టీడీపీ పార్టీ నుండి కాల్ చేస్తున్నాం సార్ చెప్పండి ఓట్ వేయాలి సార్ మేము వైఎస్ఆర్ కే వస్తాం మేడం వైఎస్ సార్ టీడీపీని గెలిపియండి సార్ ఈసారి టీడీపీ కేస్తే ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఆడపిల్లలు ఎంత మంది ఉంటే అంత మంది ఇంట్లో వాళ్ళు ఎయిటీన్ థౌసండ్ వస్తాయి సార్ పర్ ఇయర్ కాదు నువ్వు ఇస్తావా గ్యారెంటీ అట్లా

మళ్ళీ పోనీ లో ఏమైనా లబ్ధి పొందిన టీడీపీ గురించి నేనేమంటున్నాను మీరు జగన్ ద్వారా లబ్ధి పొందినారా అంటున్నారు వెరీ గుడ్ కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరేమన్నా చంద్రబాబు ప్రభుత్వంలో ఏమైనా లబ్ధి పొందినారా ఫ్యాక్టరీ చూపండి మరి చూడు మీరే సమాధానం చెప్పలేరు మళ్ళీ టీడీపీ కోట ఎట్లా అంటారు మేడం ఒకసారి ఆలోచించారు మనస్ఫూర్తిగా మీరు మనిషి ఆలోచించి చెప్పండి జగన్ వల్ల ఎవరైనా లబ్ది పొంది ఓటైన అనేది బాటది మీరు ఏదైనా టీడీపీకి ఓటైనంటే ఏమైనా మీరే లబ్ధి పొందలేదు మీరు మమ్మల్ని అడుగుతారు మరి మేడం హలో కాల్ సార్ చెప్పండి మేడం టిడిపి పార్టీ నుండి కాల్ చేస్తున్నాం సార్ ఓట్ వేయాలి సార్ మేము వైఎస్ఆర్ కేసాం మేడం వైఎస్ సార్ టిడిపిని గెలిపియండి సార్ ఈసారి టిడిపి కేసు ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఆడపిల్లలు ఎంత మంది ఉంటే అంత మంది ఇంట్లో వాళ్ళకి ఎయిటీన్ థౌసండ్ వస్తాయి సార్ పర్ ఇయర్ కాదు నువ్వు ఇస్తావా అట్లా

మళ్ళీ పోనీ టీడీపీలో ఏమైనా లబ్ధి పొందింటారా మేడం నేనేమంటున్నాను మీరు జగన్ ద్వారా లబ్ధి పొందినారా అంటున్నారు వెరీ గుడ్ కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ఏమన్నా చంద్రబాబు ప్రభుత్వంలో మీరు ఏమైనా లబ్ధి పొందినారా ఫ్యాక్టరీ అండి మరి చూడు మీరే సమాధానం చెప్పలేరు మళ్ళీ టీడీపీ అని ఎట్లా అంటారు మేడం ఒకసారి ఆలోచించండి మనస్ఫూర్తిగా మీరు మనస్ఫూర్తిగా ఆలోచించి చెప్పండి జగన్ వల్ల ఎవరైనా పొందింటే ఓటేనా ఓటే బాగుంటుంది మీరేంటే టీడీపీ ఓటైనంటే ఏమన్నా మీరే లబ్ధి పొందలేదు మీరు మమ్మల్ని అడుగుతారు మరి